హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక east facing one B H K flat అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ఫ్లాట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్స్ వస్తుంది. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి రెండున్నర అంకణాలు వస్తుంది, టూ పాయింట్ ఫైవ్ అంకణాస్ వస్తుంది. ఇది single bedroom flat. Interior work అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఒక బైక్ పార్కింగ్ అయితే ఇస్తున్నారు కింద వీళ్ళు. ఈ అపార్ట్మెంట్ కట్ అయితే త్రీ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. లొకేషన్ వచ్చేసరికి మనకి పొడుగుపాడు సెంటరు, నెల్లూరు డిస్టిక్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ వన్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇంత తక్కువ ప్రైస్లో మంచి రేట్కి అపార్ట్మెంట్ అయితే వస్తుంది. అంత ఓల్డ్ కూడా కాదు, కట్టి మూడు సంవత్సరాలు అయింది అపార్ట్మెంటు. చాలా బాగుంది. అది కూడా నెల్లూరుకి అత్యంత దగ్గరగా ఉంది పొడుగుపాడు అంటే. చిన్న ఫ్యామిలీకి కరెక్ట్గా ఉంటుంది. ఎవరైనా ఈ ఫ్లాట్ తీసుకోదలుచుకుంటే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.